వైకుంఠపురంలో కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కావికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. 12 ఏళ్లుగా బ్రిడ్జి లేక ఈ ప్రాంతం వాసులు నరకం అనుభవిస్తున్నారని కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
ముందుకే చేసి ఉన్నారు, మీ యొక్క ఆశీర్వాదం కోసం వచ్చి ఉన్నారు. ఆయన ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పోటీ చేస్తున్నాడు, సైకిల్ గుర్తు కోటేయండి.
వైకుంఠపురంలో కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కావికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలు పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. 12 ఏళ్లుగా బ్రిడ్జి లేక ఈ ప్రాంతం వాసులు నరకం అనుభవిస్తున్నారని కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
2014 వరకు 500 రూపాయలు ఉండింది పెన్షన్. దాన్ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు 2014లో. మళ్ళా ఆయన 2019లో దిగిపోయినాడు. 2000 1000 రూపాయలు 2000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. మళ్ళా ఈరోజు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని చెప్పాడు. ఎలా ఇచ్చాడో తెలుసా? కొసురు మొగ్గ కొసురు మొగ్గలాగా సంవత్సరానికి 250 250 250 250 పెంచి 4 సంవత్సరాలకి 3000 చేశాడు. మన బాబు గారు అంటున్నారు, రేపటి రోజున ముఖ్యమంత్రిగానే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధాప్య పెన్షన్ 4000 చేస్తాను. ఈ 4000తో పాటు ముందు 3 నెలలు అంటే జనవరి నుంచి రేపు ఎన్నికలు జరిగేంత వరకు 3 నెలలు పడితే ఈ 3 నెలల డబ్బులు 3000 కలిపి మొత్తం 4000, ఈ 3000 కలిపి మొదటి నెలలో 7000 ఇస్తానటువంటి చంద్రబాబుని ఆశీర్వదించండి, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన నన్ను ఎమ్మెల్యే చేయండి అని చెప్పి వైకుంఠపురం వాసులందరినీ కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడే వ్యక్తి చంద్రబాబు, ప్రజలు గౌరవంగా బతకాలని తపనపడే వ్యక్తి చంద్రబాబు, మన బిడ్డల జీవితాలు బాగుండాలని తపనపడే వ్యక్తి చంద్రబాబు. అందుకనే ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగం కూడా కల్పన చేయనందువల్ల మనమేమో బిడ్డల్ని కష్టాలు పడి పాలు అమ్ముకొని బర్రెలు మేపుకొని కష్టపడి బిడ్డల్ని చదివిస్తే ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించిన కారణాల వల్ల తల్లిదండ్రులేమో చదువుకున్నావు ఎందుకు ఉద్యోగాలు రావటం లేదని మనం అడుగుతున్నాం. ప్రభుత్వం ఏమో ఉద్యోగాలు ఇవ్వటంలో అలసత్వం చేసింది. మన మధ్య ప్రభుత్వం మధ్య పిల్లలు చెడిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, వ్యసనాలకు బానిసవుతున్నారు. అటువంటి విద్యార్థులను ఆదుకోవాలి, అటువంటి నిరుద్యోగులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగం వచ్చేంత వరకు ఎవరికైతే డిగ్రీలు పూర్తి చేసుకుని ఖాళీగా ఉండి ఇళ్లల్లో కూర్చొని ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు ఇస్తాను, ఆ పిల్లల్ని ఆదుకుంటానని చెబుతున్నటువంటి చంద్రబాబును దీవిద్దాం, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, చంద్రబాబు ప్రతినిధిగా నన్ను ఎమ్మెల్యే చేయండి, మీరందరూ కలిసి నాకు ఓట్లేస్తే నేను గెలిస్తే నేను తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకు ఓటేసి ఆయన ముఖ్యమంత్రిని చేస్తా. మీ అందరి తరఫున ప్రతినిధిగా నేను ఆయన ముఖ్యమంత్రి చేయడానికి ఓటేయాలంటే మీరు నన్ను గెలిపించండి అని చెప్పి పేరు పేరున పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. వ్యవసాయదారుల పాలిట వరంగా ఉండాలి, వాళ్ళ కష్టాల్లో నేను కూడా తోడుగా ఉండాలి, వాళ్ళ ఇబ్బందులకు నేను కూడా సపోర్ట్ ఇవ్వాలి. కాబట్టి రైతులకు యొక్క బాధలను అర్థం చేసుకుని ఏ రైతుకైతే పొలం ఎంత ఉందో, అరెకరా ఉన్నాయి, ఎకరా ఉన్నాయి, 10 ఎకరాలు ఉన్నాయి, 20 ఎకరాలు ఉన్నాయి, పొలంతో సంబంధం లేకుండా సంవత్సరానికి ప్రతి ఒక్క రైతుకి కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వైకుంఠపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర ప్రగతి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి పడాలన్నా, మన బిడ్డల జీవితాలు రావాలన్నా మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఒక్కసారి ఆలోచించండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆలోచన ఒక్కసారి కంపారిజన్ చేసుకోండి. ఈ ప్రభుత్వం ఏ ఒక్క అభివృద్ధి చేయలే. మన ఇంటి ముందు సిమెంట్ రోడ్లు, కాలనీలో ఏ ఒక్క పని లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజలకు సేవ చేస్తూనే ఇంకొక వైపున అభివృద్ధి చేస్తూ అన్నింటినీ సమానంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఆదరించాలి. అందుకనే చంద్రబాబు నాయుడు గౌరవిద్దాం, చంద్రబాబును ఆశీర్వదిద్దాం, చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పి ఈ వైకుంఠపురం వాసులందరినీ కోరుకుంటూ అందరూ కూడా తెలుగుదేశం గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటేయండి. నేను నా పేరు కావ్య కృష్ణారెడ్డి, నాకు తెలుగుదేశం ఎమ్మెల్యేగానే పోటీ చేసే అదృష్టం నాకు వచ్చింది. ఈ కావలి ప్రాంత ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకనే మీ అందరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నా, నాకు ఒక్క అవకాశం ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పడే దాంట్లో నిరంతరం మీ తోడుగా ఉంటానని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు కూడా ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అఖండమైన మెజార్టీని మాకిచ్చి ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేయండి అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.